హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇలా ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు నేను ఇది మా సొంత పెసర్ చేను అండి. ఇక్కడ నాలుగు ఎకరాల పెసర్ చేను, ఇది మిరప తోట వేయదలుచుకున్నాం. దీంట్లో ఆల్రెడీ నారైతే పోసినాం, అది కూడా మీకు చూపెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు నాలుగు ఎకరాల పెసర్ చేనుకి మొత్తం పూత దశ ఒకసారి చూపెట్టండి. మొత్తం పూత దశ, మొత్తం పూత వస్తుంది. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. ఈ పూత స్టార్ట్ అవడంతో మనమైతే ఇప్పుడు మందు అయితే కొట్టడం జరుగుతుంది. మనం తీసుకున్న మందు అయితే, మనం ఎంచుకున్న మందు అయితే ఒకసారి మీకు చూపెడతాను. ఒకసారి రసం పీల్చే పురుగులకి ఇప్పుడు కింద ముడతలు కానీ కింద ఏమైనా పురుగులు రాకుండా ఉండడానికి దీనికి నేను తీసుకున్నది ఏంటంటే రన్పో అండి. ఇది అదామా కంపెనీ రన్పో. దీనికి ఒక టెక్నికల్ వచ్చేసి పిప్రోనిల్, దీంట్లో పిప్రోనిల్ ఉంటుంది. దీంట్లో fipronil plus imida imidacloprid forty percent, fipronil forty percent ఉండడం జరుగుతుంది. ఇది పోలీస్ టెక్నికల్ అదామా వాళ్ళది రన్పో ఒకటి తీసుకోవడం జరిగింది. దీనికి భాగంగా దీంట్లో కాంబినేషన్గా నేను ఎస్టామిఫ్రైడ్ తీసుకోవడం జరిగింది. ఎస్టామిఫ్రైడ్ ఇది నోవా కంపెనీ వాళ్ళది, ఇది ఫ్లైఆన్ అనేది దీని బ్రాండ్ నేము. ఎస్టామిఫ్రైడ్ తీసుకోవడం జరిగింది. ఈ మూడింటి వలన మనకు వచ్చేసి కింద మసిపేను కానీ తర్వాత రసం పీల్చే పురుగులు ఏదైనా దీంతోనే హతమైపోతుంది. ఇదొకటి. దీనికి కాంబినేషను నేను తీసుకునేది ఏంటంటే ఇక్కడ హార్టీ స్టారు. హార్టీ స్టార్ అనేది ఎరిస్ కంపెనీ వాళ్ళ హార్టీ స్టారు. హార్టీ స్టార్ అయితే మనకు దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ phosphorus plus potash, calcium, magnesium, sulphur, boron, ఈ మూడైతే నాలుగు నాలుగు ఐదు ఐటమ్స్ అయితే దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మనకు పూత డ్రాప్ కాకుండా ఉండడానికి, ప్లస్ మంచిగా చేనైతే ఎన్ని విధాలుగా మైక్రో న్యూట్రియన్స్ తీసుకోవడానికి పనిచేస్తుంది. కాబట్టి దీన్ని కాంబినేషన్గా ఇదైతే ఎంచుకున్నా. ఇంకోటి ఏంటంటే మిరాకిలు, ఇది పూత రావడానికండి. ఇది కొడితే మంచి పూత వస్తుంది. డవ్ కంపెనీ వాళ్ళది మనకు మిరాకిల్ అనే మందు తీసుకోవడం జరిగింది. ఇది triacontanol zero point five percent ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ నా ఈ నాలుగు ఐటమ్స్ నేనైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ రన్పోకి ఫ్లైఅన్ కలిపిన అంటే ఎస్టామిఫ్రైడ్, అది మూడింటి వలన మనకు రసం పీల్చే పురుగులు ఎలాంటి రాకుండా ఉండిపోతుంది, ముడతలు కానీ రాకుండా ఉండిపోతుంది. ఇంకోటి ఏంటంటే పెసర్ చేనికి ఎల్లో ముజాయిక్ వైరస్ అయితే రావడం జరుగుతుంది. ఎల్లో ముజాయిక్ వైరస్ ఎందుకు వస్తుంది అంటే కింద ఎర్రనల్లి, ఆ తర్వాత బ్లాక్ త్రిప్స్, రెడ్ మైట్స్ అవి అవి అటాక్ అవడం వల్ల ఎల్లో ముజాక్ వైరస్ అయితే రావడం జరుగుతుంది. ఆకులన్నీ పసుపు కలర్లో మారుతుంది. నా చేను ఇక్కడ చూస్తే అక్కడ చూడు, అక్కడ చూపెట్టు, ఎల్లో ఎల్లో ముజాయిక్ వైరస్ అనేది ఆ విధంగా రావడం జరుగుతుంది. ఒకసారి అది గమనించినట్లయితే అంత దూరం వినపడదు.
అయితే అలా అలా ఎల్లో ముజాయిక్ వైరస్ రావడం జరుగుతుంది. ఎల్లో ముజాయిక్ రాలే రావకుండా ఉండడానికి ఇవైతే మనమైతే ముందుగాల రాక ముందరనే ఏదో ఒక చెట్టు మన దాంట్లో కనబడితే అది రాక ముందరనే మనం దీనికి కొట్టేసుకుంటే ఆ వైరస్ రాకుండా ఉంటుందని ఈ మందు అయితే నేను తీసుకున్నా. దీనికి తోడుగా మళ్ళీ చెప్తున్నా, దీనికి తోడుగా పూత రావడానికి ఇదైతే మిరాకిల్ బాగా పూత వస్తుందండి, విపరీతమైన పూత వస్తుంది. ఆ పూతను ఆపుకుంటే చాలు, మనకు మంచి దిగుబడి అయితే రావడం జరుగుతుంది. ఇది మొత్తం మైక్రో న్యూట్రిన్స్, చేనంతా పచ్చగా ఉంటుంది, హెల్తీగా ఉండడానికి ఇదైతే తీసుకోవడం జరిగింది. అయితే మనం ఎప్పుడైతే నీట్గా చేసుకుంటామో ఇలాగా ముందు జాగ్రత్త తీసుకొని పూత రావడం టైంలో ఎవరికైనా పూత కనుక వస్తున్నట్లయితే ఈ టైం పూత వచ్చే టైమే. మేము వచ్చి నెల పదిహేను రోజులు అవుతుంది ఈ చేనుకైతే, నెల పదిహేను రోజులు అవుతుంది. ఇంకో నెల రోజులలో ఇదైతే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. డెబ్బై ఐదు రోజులకు మనకు పెసర చేను అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పూత వచ్చిన తర్వాత, బాగా పూత వచ్చిన తర్వాత ఏమైనా పురుగు ఉంటే పురుగు మందు కొట్టుకోవాలి తప్ప వేరేది అవసరం లేదు. ఇప్పుడు మన దానికైతే పురుగు అయితే లేదు, కానీ రసం పీల్చే పురుగులు రాకుండా ఉండడానికి నేను ముందుగా తీసుకున్న జాగ్రత్తలు ఇవి. ఓకే, ఇది విధంగా మీరైతే మీకు కనుక పెసర చేను ఉన్నట్లయితే ఈ విధంగా మీరు ఈ మందులు ఎక్కడైనా దొరుకుతుంది. ఏ ఏ ఏ విలేజ్లోనైనా ఏ టౌన్లోనైనా ఈ మందులు అయితే ఎక్కడ పడితే ఆడ దొరుకుతుంది. కాబట్టి ఇవి ఎక్కడైనా ఉన్నా మీరైతే తీసుకొని ఇట్లా చేసుకున్నట్లయితే మీకు బాగుంటుందని అనుకుంటున్నా. ఓకే, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్లో తెలపండి. ఓకే, నమస్తే.